దేవలోకంలో అది ఇంద్రలోకం. ఇక్కడ ఇంద్రుడు భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి చిలుకను వైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని దగ్గరికి వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చచ్చిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికెందుకు ఇంత బాధపడడం, అందరి తలరాతలు రాసేది బ్రహ్మే కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలు పరిచేది మహావిష్ణువు, కావున మనం మహావిష్ణువు దగ్గరికి వెళ్దాం అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన మహావిష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేది నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్ళీ ఊపిరి పోయాలంటే శివునికే సాధ్యం. మనం ముగ్గురం శివుని వద్దకు వెళ్దాం పదండి అన్నారు. ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నారు, ఆయుష్ పోసేది నేనే, కాని ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజుకు అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు, అయ్యో ఇదేం పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్నవారు కర్మఫలాలు లెక్కింపు, ప్రాణాల హరింపు బాధ్యతను యమలోకానికి అప్పగిస్తారు. అలా వచ్చిన వారి లాలట లిఖితాన్ని అనుసరించి వారు ఎలా చనిపోతారో అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వ్రేలాడతీస్తాము. ఎవరి ఆకు ఎప్పుడు రాలి కింద పడిపోతుందో వారు ఆయా సమయంలో అందులో రాసిన విధంగా చనిపోతారు. మీ యొక్క చిలుకకు సంబంధించిన ఆకును అట్టి వరుసలో నుండి తొలగించాక దాని మరణాన్ని మార్చేసే పని చేద్దాం పదండి, ముందైతే వెళ్ళి ఆ ఆకుని తొలగించి చిలుకను కాపాడదాం అని అన్నాడు యముడు. సరే, మొత్తానికి అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసి ఉందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలక మరణానికి కారణం రాసి ఉంది ఇలా. ఎప్పుడైతే ఈ గదిలోకి యమధర్మరాజు గారు విష్ణు, ఈశ్వర, బ్రహ్మాదులతో కలిసి దేవేంద్రుణ్ణి వెంట పెట్టుకొని వస్తారో అప్పుడు చిలక మరణిస్తుంది అని రాసి ఉందట. నిజానికి చిలుక జననం సమయంలో బ్రహ్మదేవుడు ఇలా రాయడం చూసిన చిత్రగుప్తుల వారు ఇక ఈ చిలుకకు మరణం అసాధ్యమని, బ్రహ్మగారు ఏ చిత్తములో ఉండి ఇలాంటి అసాధ్యమైన మరణ శాసనం రాశాడో కానీ ఈ ప్రాణి యుగాంతాల వరకు బ్రతికే అవకాశాన్ని పొందింది, దీనికి ఎంత అదృష్టమో కదా అని భావించారట. కానీ చిత్రగుప్తుడు భావనను పటాపంచలు చేస్తూ యమలోకంలో అంతమంది దేవతలు కలిసే సందర్భం రావడం, దీర్ఘాయుషు ఉందనుకున్న అట్టి చిలక ప్రాణాలు హరించబడడం చూసి చిత్రగుప్తుల వారు అవాక్కయ్యారట. చూసారా, ఇదే విధి. విధిని ఎవరు మార్చలేరు. జీవించి ఉన్నప్పుడే ఇతరుల మీద ప్రేమను చూపిద్దాం, వీలైనప్పుడు మన సహాయాన్ని ఇతరులకు అందిద్దాం.